మిమ్మల్ని ఎవరైనా ఇటువంటి ప్రశ్న అడిగారా? ఐఏఎస్ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఒక వ్యక్తికి ఇటువంటి ప్రశ్న కూడా అడుగుతారా అని ఎవరు ఊహించి ఉండరేమో. ఇంటర్వ్యూ చేసే అధికారి ఇంటర్వ్యూకి వచ్చిన ప్రతి ఒక్కరిని ఇలా ప్రశ్నిస్తున్నాడు. మీరు కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన తరువాత మీరు నిర్వహించే విధులు చట్టబద్ధంగా నిర్వహిస్తారా, న్యాయబద్ధంగా నిర్వహిస్తారా, లేక ధర్మబద్ధంగా చేస్తారా అని అడిగాడు. ఇంటర్వ్యూకి వచ్చిన చాలా మంది చట్టానికి లోబడే కలెక్టర్ విధులు నిర్వహించాలి కాబట్టి చట్టబద్ధంగానే మా విధులు నిర్వహిస్తామని సివిల్స్ లో మంచి ర్యాంకు వచ్చిన వాళ్ళందరూ సమాధానం చెప్పారు. ఇక ఆఖరిగా ఇంటర్వ్యూ గదిలోకి ప్రవేశించిన వ్యక్తిని కూడా ఇదే ప్రశ్న అడిగారు. అయితే ఆ వ్యక్తి మాత్రం కలెక్టర్గా నా విధులను ధర్మబద్ధంగా నిర్వహిస్తానని చెప్పడంతో ఇంటర్వ్యూ చేసే అధికారి సమాధానం విని, నువ్వు చెప్పిన ఈ సమాధానాన్ని ఉదాహరణతో వివరంగా చెప్పగలవా అని అడగగానే అతను ఈ విధంగా సమాధానం చెప్పాడు. మీరు అడగగానే మీ స్నేహితుడు ఒక లక్ష రూపాయలను ఎటువంటి ప్రామిసరీ నోటు, హామీ పత్రం లేకుండా మీకు లక్ష రూపాయలు ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్నాడు. అతని ఆర్థిక సహాయం వల్ల మీరు బాగుపడ్డారు. కానీ ఈ లోపుగా అతను ఆర్థికంగా నష్టపోయి ఆఖరికి చనిపోయాడు. అతని భార్య పిల్లలు రోడ్డున పడ్డారు. మీకు మీ స్నేహితుడికి మధ్య ఎటువంటి రాతపూర్వక హామీ పత్రాలు లేవు కాబట్టి డబ్బు తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదని చెప్తుంది చట్టం. మీరు తీసుకున్న డబ్బును వడ్డీతో సహా తిరిగి చెల్లించాలని చెప్తుంది న్యాయం. మీరు తీసుకున్న డబ్బును వడ్డీతో సహా తిరిగి చెల్లించి ఆ కుటుంబం తిరిగి నిలదొక్కునేదాకా మద్దతుగా నిలబడాలి అని చెప్పేది అదే ధర్మం. చట్టం, న్యాయం రెండూ కూడా ధర్మానికి లోబడే పనిచేస్తాయి కాబట్టి ధర్మాన్ని ఆచరించడమే ఉత్తమమని అతను సమాధానం చెప్పాడు. ఆ సమాధానం చెప్పిన ఐఏఎస్ అభ్యర్థిని అధికారులు అభినందించి నీలాంటి వాళ్లే సిస్టంలోకి రావాలని అతన్ని సెలెక్ట్ చేశారు. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని ఈ ప్రశ్న అడిగితే మీ సమాధానం ఏమిటో కామెంట్లో తెలియజేయండి.